అండి కోరమేను ఇగురు ఇలా మసాలాలు పట్టించి చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా కోరమేను ముక్కల్లో కొద్దిగా కారం వేసి కలిపేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, లవం ముక్కలు, దాల్చిన చెక్క, వెల్లుల్లి, కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకుని మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలంటే కచ్చాబచ్చాగా. ఇప్పుడు మందపాటి గిన్నె పెట్టుకుని ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కొద్దిగా ఎక్కువగా ఆయిల్ వేసుకుని ఈ మసాలా పేస్ట్ వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని దీంట్లో పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకుని ఈ మసాలా పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం ఇలా బ్రౌన్ కలర్ వచ్చి నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకైతే కొద్దిగా ఉప్పు, సరిపడినంత కారం వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ దీంట్లో వేసేసుకుని ఒక రెండు నిమిషాలు నూనె పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా నూనె పైకి తేలితే చాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కోరమేను ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. వేసుకుని ఈ ముక్కలు అన్నిటికీ ఒకసారి అటు ఇటు గరిటెతో తిప్పుకుంటూ మసాలాను బాగా పట్టించుకోవాలండి. పట్టించుకుని ఇప్పుడు ఒక మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఈ ముక్కలు ఉడకనివ్వాలండి. చూశారు కదా, ఇప్పుడు ముక్కలు మునిగేలాగా వాటర్ పోసి గరిటె పెట్టకుండా ఒకసారి గిన్నెతోనే మనం ఇలా ముక్కలన్నీ ఒకసారి కదుపుకోవాలండి. ఒకసారి ఇలా తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టుకుని నీళ్ళన్నీ దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, కూర అయితే ఉడికిపోయిందండి. ఈ విధంగా కోరమేను కర్రీ ఇగురుగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ puja వంటిల్లు. Thank you for.